దత్తబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆ మొగిలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామివారి మరో భక్తుల యొక్క విశేషానుభవంతో మీ ముందుకు వచ్చాను. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని పెద్దలు చెప్పేవారు. రాను రాను రోజులు మారిపోయాయి. ఆడామగ తేడా లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవరి సంపాదన వాళ్లకు వస్తున్నది. అందుకని పెళ్లి మీద జాస లేకుండా పోతోంది. పెద్దలం మేమెంత మొత్తుకున్నా మా మాట వినేవారు లేరు. పైగా చాదస్తమంటున్నారు. ఇప్పుడు దీనికి ఇరవై తొమ్మిదేళ్లు వచ్చాయి. ఇప్పటికీ పెళ్లి కాలేదు. అవుతుందో లేదో కూడా తెలీదు. ఇప్పుడు మీరిద్దరూ దిగులుపడి చేసేదేమీ లేదు. నేనే రా నేను ఆరేడేళ్ల క్రితం చెప్పాను త్వరగా సంబంధాలు చూడండి అని. ఉద్యోగం చేస్తోంది, కొన్నాళ్లు ఆగుదాం అన్నారు. బ్యాంకులో దీని సంపాదన ఎంతుందో చూశారు, కానీ దీనికి మొగుడు ఎక్కడున్నారు ఎక్కడున్నాడో చూశారా అని ఆ పెద్దావిడ తన కూతురుని అల్లుడిని నిలదీసి అడుగుతున్నది. వాళ్ళిద్దరూ తల వంచుకుని నిలబడి ఉన్నారు. ఆవిడ నా వైపు తిరిగి, నాయనా ప్రసాదు, నీకు వీళ్ళిద్దరూ తెలుసు కదా, నా కూతురు అల్లుడు, అది నా మనవరాలు. ఈరోజు ఇక్కడికి ఎందుకొచ్చామో నీకు అర్థమైంది కదా. ఈ పిల్లకి వివాహం చెయ్యాలి. ఒకసారి స్వామి వద్ద నిద్ర చేసి వెళదాం రమ్మన్నాను. ఇప్పటికి ఒప్పుకుని వచ్చారు. నా వరకు ఈ మంటపంలోనే పడుకుంటాను. వీళ్ళకేదైనా ఒక రూము ఉంటే చూడు, ఈ పిల్లను కూడా నాతో పాటు ఇక్కడే నిద్ర చేయమని చెప్తున్నాను అన్నది. అలాగేనమ్మా, ఈరోజు సోమవారం, రూములు కూడా ఖాళీగా ఉన్నాయి, వాళ్లకు రూము కేటాయిస్తాను అని చెప్పాను. మా సిబ్బందికి చెప్పి వాళ్లకు రూము ఇప్పించాను. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల వేళ ఆ పెద్దావిడ తన మనుమరాలికి తలారా స్నానం చేయించి ఆ తడిబట్టలతోనే స్వామివారి మందిరంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయించింది. ఆ అమ్మాయి కూడా అమ్మమ్మ చెప్పిన మాటను బుద్ధిగా విన్నది. ఆ పిల్ల తల్లిదండ్రులు ఈ తతంగమంతా మంటపంలో కూర్చుని చూస్తున్నారు. ప్రదక్షిణాలు పూర్తయ్యేసరికి స్వామివారికి సాయంత్రం హారతి ఇచ్చే వేళ అయింది. మందిరంలో భక్తులందరూ బావి వద్దకు చేరారు. అర్చక స్వాములు స్వామివారి వెండి పాదుకలు భక్తులకు అందజేశారు. ఆ పాదుకలకు స్వామివారు తమ అవసరాలకు వాడుకున్న బావిలోని నీటితో శుభ్రం చేసి ఆ పాదుకల మీదుగా జాలువారే నీటిని తీర్థంగా తీసుకోసాగారు. అప్పటిదాకా ఇదంతా చూస్తున్న ఆ అమ్మాయి గబగబా బావి వద్దకు వెళ్లి తాను కూడా ఆ పాదుకల తాలూకా నీళ్లను దోసిలతో పట్టుకుని మూడుసార్లు తీర్థంలాగా తాగింది. మిగిలిన నీళ్లను తన అమ్మమ్మ చేతిలో పోసింది. ఆవిడ భక్తిగా కళ్ళకద్దుకుని మరీ తీసుకున్నది. ఆ రోజు రాత్రి ఆ పెద్దావిడ, ఆ మనవరాలు ఇద్దరూ స్వామివారి మంటపంలోనే పడుకున్నారు. తెల్లవారుజామున ఇద్దరూ నిద్రలేచారు. ఈసారి ఆ అమ్మాయి తనంతట తానే స్నానం చేసి వచ్చి స్వామివారి మందిరంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయసాగింది. స్వామివారికి ప్రభాత సేవలో హారతి ఇచ్చే సమయానికి ఆ అమ్మాయి ప్రదక్షిణాలు పూర్తయ్యాయి. స్వామివారి హారతి తీసుకున్న తర్వాత అమ్మమ్మతో కలిసి నా వద్దకు వచ్చింది. అమ్మమ్మ చాలా రోజుల చాలా రోజుల నుంచి క్షేత్రం గురించి మాతో చెప్తుంది అంకుల్. పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇక్కడ చాలా వైబ్రేషన్స్ ఉన్నాయి. ఇలా ఉంటుంది అని తెలియక నేను జాబుకు రెండు రోజులే లీవ్ పెట్టాను. నేను ఈరోజు వెళ్ళి మళ్లీ లీవ్ అప్లై చేసుకుని వచ్చే వారం వచ్చి మరో ఐదు రోజులు ఇక్కడే ఉంటాను అన్నది. అలాగేనమ్మా అన్నాను. ఆ రోజు మధ్యాహ్నం వాళ్ళు ఊరెళ్ళిపోయారు. ఆ అమ్మాయి ఆవేశంలో ఏదో చెప్పిందిలే అని అనుకున్నాను. ఆ విషయమే మర్చిపోయాను కూడా.
కాని సరిగా వారం తర్వాత మళ్లీ సోమవారం ఉదయానికి తన అమ్మమ్మని తీసుకుని స్వామివారి మందిరానికి వచ్చింది. ఆ వారమంతా అమితనిష్టగా రోజు రెండు పూట్ల స్వామివారి నామాన్ని పలుకుతూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, ప్రతిరోజు సాయంత్రం స్వామివారి పాదుకలు కడిగిన నీటిని తీర్థంగా తీసుకోవడం, రాత్రికి మంటపంలో పడుకోవడం చేసింది. ఆ తరువాతి ఆదివారం సాయంత్రం తిరిగి ఊరెళ్ళిపోయింది. పదిహేను రోజులు గడిచిపోయాయి. ఒక ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు నాకు ఫోన్ వచ్చింది. అంకుల్, నేను వనజను మాట్లాడుతున్నాను అన్నది. నాకు గుర్తు రావడం కోసం పెద్దావిడ పేరును చెప్పి ఆవిడ మనుమరాలు నేను కూడా చెప్పి, ఈరోజే నా వివాహం నిశ్చయమైంది, అంతా స్వామివారి దయ, అమ్మమ్మ చూపిన మార్గం ఇది, వచ్చే నెలలోనే పెళ్లి, అమ్మమ్మ తీసుకుని ఈ వారంలో స్వామివారి వద్దకు వచ్చి ఒకరోజు నిద్ర చేసి వెళతాను, మాకు మీరందించిన సహకారం మర్చిపోలేము అని ఉద్వేగంతో చెప్పింది. చాలా శుభవార్త చెప్పావు తల్లి అన్ అన్నాను. అనుకున్న ప్రకారమే తన అమ్మమ్మతో పాటు తల్లిదండ్రులను కూడా వెంటపెట్టుకుని వచ్చి స్వామి వద్ద ఆ రోజు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆ రాత్రికి నిద్ర చేసి స్వామివారి సమాధికి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయింది. ఈ సంఘటన జరిగి ఏడేళ్లవుతోంది. ఇప్పుడు ఆ వనజ ఇద్దరు బిడ్డల తల్లి. తన వివాహం జరిగిన నెలలోపే భర్తతో సహా ఒక శనివారం నాడు మొగిలిచెర్ల వచ్చి ఆ రోజు పల్లకీ సేవలో పాల్గొని పక్కరోజు ఆదివారం ఉదయం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి సమాధికి నమస్కారం చేసుకుని ఆ రోజు అన్నదానానికైన ఖర్చు పెట్టుకుని, అంకుల్ ఇక నుంచి ప్రతి ఏడు మా పెళ్లి రోజు నాడు ఇక్కడ అన్నదానం చేయిస్తాము, ఆ అవకాశం మాకివ్వండి అన్నది. అమ్మా, ప్రతి ఏడు ఒక శనివారం రాత్రి అన్నదానానికై అన్నదానానికయ్యే వ్యయం నువ్వు భరించు. మీ పెళ్లి రోజు శనివారం నాడు వస్తే ఇబ్బంది లేదు. ఒకవేళ రాకుంటే ఆ పక్క శనివారం రాత్రికి మీ దంపతుల పేరుతో అన్నదానానికి ఖర్చు పెట్టు. ఎందుకంటే నువ్వే కళ్ళారా చూశావు. ప్రతి శనివారం సుమారు వెయ్యి మంది పైనే భోజనం చేస్తారు అన్నాను. సంతోషంగా ఒప్పుకున్నది. అప్పటినుంచి అదే నియమం పాటిస్తోంది. దీని తల్లిదండ్రి మనసు మార్చడం కన్నా ఈ పిల్ల మనసు మార్చాడు నాయనా స్వామివారు. నా నమ్మకం వమ్ము కాలేదు. మహానుభావుడు ముందు మొక్కుకున్న మొక్కులు వృధాగా పోవు అంటుంటారు ఆ పెద్దావిడ ఇప్పటికీ. విన్నారు కదా మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారితో ఆ భక్తుల విశేష ఆ భక్తులకున్న అనుభవాన్ని. వచ్చేవారం ఇటువంటిదే మరో మంచి అనుభవంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వం శ్రీ దత్తకృప.